హలో ఎవ్రీవన్, ఇంకొక స్పెషల్ రెసిపీతో అయితే వచ్చేసాను. గుత్తి వంకాయ కర్రీ వండబోతున్నాను. సో ముందుగా అయితే వంకాయలు ఇలా కట్ చేసుకోవాలి. అండ్ గ్రేవీ కోసం కావాల్సిన ఐటమ్స్ పల్లీలు కూడా ఇలా వేయించుకొని పొట్టు తీసి మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. ఇంకా గ్రేవీకి కావాల్సిన ఐటమ్స్ కొన్ని ఆనియన్స్ వేసుకోవాలి. ఒక 2-3 ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఇందులో ఒక 4-5 వెల్లుల్లి కూడా వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. తగినంత కారం కూడా వేసుకోవాలి. ఒక 2-3 స్పూన్స్ కారం వేసుకున్న తర్వాత మనం మళ్ళీ పోపు ఐటమ్స్ కూడా వేయించుకొని మంచిగా మనం ఏదైతే గ్రేవీ పడుతున్నామో అందులోనే ఇవి కూడా వేసుకోవాలి. అన్నీ ఒకేసారి మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఫుల్ ప్రాసెస్. వీడియోకి ఒక లైక్ చేయండి. మంచిగా ఉంటుంది కర్రీ టేస్ట్, గ్రేవీ అయితే అదిరిపోతుంది. సో ఇది కూడా వేయించుకొని ఇలా వేయించుకున్న తర్వాత అదే మిక్సీ జార్లో వేసుకోవాలి. అండ్ తగినంత పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి, తగినంత పసుపు కూడా వేసుకున్న తర్వాత మనమైతే ఇది మిక్సీ పట్టుకోవాలి గ్రేవీని. మిక్సీ పట్టుకున్న తర్వాత ఆ వంకాయలల్లో మొత్తం ఈ గ్రేవీని అనేది మొత్తం లోపల మంచిగా పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా అయితే మా వంకాయలల్లో గ్రేవీ అంతా పట్టించిన తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ తీసుకొని తగినంత ఆయిల్ వేసుకొని మళ్ళీ పోపు ఐటమ్స్ వేసుకొని మసాలా ఐటమ్స్ కూడా వేసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే వంకాయలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, గ్రేవీ అంతా లోపల మంచిగా పట్టించి ఫ్రై చేసుకోవాలి. ఇంకా రిమైనింగ్ గ్రేవీ ఉంటుంది కదా, మంచిగా వంకాయలు ఫ్రై అయిన తర్వాత ఆ గ్రేవీ కూడా ఇందులో వేసుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ వంకాయలు ఫ్రై అయిపోయాయి. మిగిలిన గ్రేవీ కూడా వేసుకొని మంచిగా కుక్ అవ్వనివ్వాలి. చూడండి, ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియోకి ఒక లైక్ చేయండి. ఇంట్లో ఇలా ట్రై చేసి తినండి గుత్తి వంకాయ. Thanks for watching. Thank you all. Bye.